అందరికీ నమస్కారం. గత ఆరు నెలల నుండి చాలా తీవ్రంగా రాష్ట్ర స్థాయిలో ఉన్న వికలాంగుల సంఘాలమంతా కలిసి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు ఖచ్చితంగా All India Congress Committee, Congress party ఇచ్చిన హామీ అమలు చేయాలని మనం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం. మంత్రులను కలిసాం, ఎమ్మెల్యేలను కలిసాం, పీసీసీని కలిసాం, ఏఐసిసి ఇన్ఛార్జ్లను కలిసాం. చివరగా ఇది ముఖ్యమంత్రి గారి ప్రధాన సలహాదారులైన శ్రీ వేమిరెడ్డి గారి దృష్టిలో కూడా ఇది ఒక ముఖ్య పరిశీలనలో ముఖ్యమైన అంశంగా వాళ్ళు ఆలోచన దిశగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో వికలాంగుల సంఘాలు, వికలాంగుల శ్రేయోభిలాషులు, వికలాంగుల కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఎవరైతే రేపు ఇరవై ఆరు వేల మంది ఇరవై ఆరు వేల మంది మండ ఏది మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీల స్థాయిలో, వార్డు మెంబర్ల స్థాయిలో నామినేటర్ కావాల్సిన వికలాంగులు, ఇలా పదమూడు వేల మంది మహిళలు, ఇది ఒక గొప్ప గొప్ప చారిత్రాత్మకం. ఇలాంటి కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి, సమాజంలోకి, రాజకీయ వర్గాల్లోకి తీసుకుపోవాలి. అందుకే Javab TV తరఫున మేము ఒక క్యాంపెయిన్ చేయటం జరిగింది. ఆ క్యాంపెయిన్ ఏంటంటే ముఖ్యంగా ముఖ్యంగా వికలాంగులకు తెలంగాణ స్థానిక సంస్థల్లో అవకాశాలు వెంటనే ప్రకటించాలి. పీసీసీ గారికి, సీఎం గారికి విజ్ఞప్తి. పీసీసీ గారికి ఎందుకంటే కాంగ్రెస్ తీర్మానం, మేనిఫెస్టో. సీఎం గారు ఏంటంటే అధికారికంగా ప్రకటన చేయాలి, దాన్ని బిల్లు పెట్టి చట్ట సవరణ చేసి అమలు చేయాలి. దీనిపైన మనం పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేశాము. ప్రభుత్వ దృష్టిలో చాలా సీరియస్గా ప్రాథమిక అంశంగా ఉంది. దీన్ని మళ్ళీ సోమవారం నుండి మన సంఘాలమంతా కూడా మళ్ళీ దీనిపై ఒక ఒత్తిడి కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. దీనికి మీరందరూ మద్దతుగా వికలాంగుల సంఘాలు మనం ప్రతి గ్రూపులో, ప్రతి సోషల్ మీడియా, వాట్సప్, ట్విట్టర్, మీ ఫేస్బుక్, ఇంకా లింక్డ్ఇన్, తర్వాత టెలిగ్రామ్, మీకున్న అన్నిట్లో కూడా అందరికీ దీని మీద చర్చ కానివ్వండి. ఇరవై ఆరు వేల మంది ఇరవై ఆరు వేల మంది జీవితాలకు మనం రాజకీయంగా వికలాంగులకు చారిత్రాత్మక ఒక రాజకీయ రాజ్యాధికార అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అయితే ఇక్కడ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో గజెట్ తీశారు, రాజస్థాన్లో గజెట్ తీశారు. ఇక్కడ రాజస్థాన్లో కేవలం మున్సిపాలిటీలనే ఇచ్చారు, ఛత్తీస్గఢ్లో కేవలం గ్రామ పంచాయతీలు ఇచ్చారు. కానీ తమిళనాడు బిల్లులో మాత్రము మండలంలో, గ్రామంలో, మున్సిపాలిటీలో, జిల్లా పరిషత్లో ఇచ్చారు. ఒక్కొక్క అవకాశాన్ని ఇచ్చారు, బిల్లు పెట్టారు, రూల్స్ తయారవుతున్నాయి, త్వరలో గజెట్ రిలీజ్ కాబోతుంది. మనం ఈ మధ్యనే సోషల్ మీడియాలో చూసాం. ఇకపోతే మనకు తెలంగాణలో ఆరు నెలల సంది మనం ప్రయత్నం చేస్తున్నా ఇప్పుడిప్పుడే దాని మీద చర్చలు నడుస్తున్నాయి. మీరందరూ కూడా సహకరించాలి. పైసా ఖర్చు లేకుండా, ప్రభుత్వానికి ఇదే చెప్తున్నాం, పైసా ఖర్చు లేకుండా ఇరవై ఆరు వేల మందికి సగం మంది మహిళలకు ఉపయోగం ఉంటుంది. ఈ క్యాంపెయిన్లో మీరందరూ కూడా భాగస్వాములు కండి. ఈ క్యాంపెయిన్లో మా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఈ యొక్క పోస్టర్ని మీరు ఈ యొక్క పోస్టర్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు తప్పకుండా ఈ పోస్టర్ని ప్రజల్లోకి తీసుకుపోయే క్రమంలో ఇక్కడ మీ ఫోటో పెట్టుకోండి, ఇక్కడ మీ ఫోటో పెట్టుకోండి. మీ అందరికీ ఈ ఈ యొక్క ఇంపార్టెంట్ చారిత్రాత్మక తెలంగాణ చరిత్రలో, సౌత్ ఇండియా దక్షిణ భారత చరిత్రలోనే ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు, పదమూడు వేల మంది సగం అందులో మహిళలకు అవకాశం వస్తున్న రాజ్యాధికార రాజకీయ అవకాశాల కోసం మీరు మద్దతు ఇస్తుంటే ఖచ్చితంగా మీరు ఈ క్యాంపెయిన్ ప్రజల్లోకి తీసుకెళ్ళండి, రాజకీయ నాయకుల్లోకి తీసుకెళ్ళండి. ఇక్కడ మీ ఫోటో పెట్టుకోండి. ఒకవేళ నా ఫోటో ప్లేస్ సరిపోతే ఇంత మొత్తంలో కూడా మీ ఫోటో పెట్టుకోండి, మొత్తం మీ ఫోటో పెట్టుకోండి, లేదా ఇక్కడ పెట్టుకోండి, మీ ఇష్టం అది. కానీ ఈ యొక్క అంశాన్ని, ఈ యొక్క సమాచారాన్ని మాత్రం ప్రజల్లోకి తీసుకుపోండి. మనం త్వరలో అందరం ఏకమై స్థానిక సంస్థల్లో ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు రాజ్యాధికారంలో సాధనలో మనందరం భాగస్వామ్యం. మన వికలాంగుల కోసం, మన వికలాంగుల మహిళల కోసం, మన స్థానిక సంస్థల్లో, మన రాజ్యాధికారంలో మన హక్కును సాధిద్దాం. ఏఐసిసి ఇచ్చిన మాట నిలుపుకోమని అడుగుదాం. పైసా ఖర్చు లేని సలహా మనం ప్రభుత్వానికి ఇస్తున్నాం, వెంటనే చేయాలని ఈ సందర్భంగా పిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర వికలాంగులంతా ఈ క్యాంపెయిన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి, సోషల్ మీడియాని వాడుకోవాలి, పత్రికా ప్రకటనల ద్వారా మనం తప్పకుండా త్వరలో సాధిద్దామని మరి మీరందరూ కూడా సహకరిస్తారని కోరుతూ ఈ ప్రచార ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా Javab TV తరఫున కోరుతున్నాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.